Hello
జరగండి సార్ కొద్దిగా side
sir, side में जाना.
Sir, sir, side, side, side sir.
Sir sir side side sir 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 side.
Hello,
Sir side.
బంజారాహిల్స్లో బయలుదేరుతున్నా.
Okay, cut it madam. అన్న 2 నిమిషాలు టకటకా చేసేస్తాను, లేట్ అయిపోయింది.
నన్ను
Okay, cut it madam.
Madam అది పట్టుకోండి, అది పట్టుకో
కొద్దిగా వెనక్కి. రాజేష్ నీ మొబైల్ వస్తుంది.
మేడం. కట్ చేయకండి
మేడం, లెఫ్ట్ హ్యాండ్ పట్టుకొని ఫోన్
దయా ముందుకు ఓకే, చేదో చెప్పి వెనక.
నేను కెమెరా వెనక తీసుకో.
మేడం, కట్ చేయకండి.
ఒకసారి చూడండి, చూడండి ఒకసారి.
కెమెరా చూడండి.
Ma'am, here ma'am, here ma'am.
Okay, cut it madam.
Cut చేయండి.
కట్ చేస్తే
కట్ చేయండి మేడం.
నేనా?
Dayakar, Dayakar.
కొంచెం కెమెరా లెఫ్ట్ తీసుకో ఒక్కసారి.
అన్నా.
బాయ్ బాయ్ చూడ
డయాగ్రామ్ నీ ఫోటో అయినాక నువ్వు జర్నీ తీసుకుంటా.
Ma'am
Excuse me.
ma'am, here ma'am, here
madam.
Okay,
madam. Hands కనిపించాలి, హ్యాండ్ కనిపించాలి.
next.
Okay madam.
Madam చేతి ఫింగర్స్ కనపడండి.
Right. Okay, next ఒక వాక్ చెప్పిద్దామా?
Ready madam, roll.
స్లోగా రండి మేడం.
కదా.
వెనక్కి కెమెరా అన్న జూమ్ చేయి.
Next madam.
Right.
Kiran madam ఒకసారి ఇక్కడ చూడు.
ఓకే, షాపులు చూద్దాం.
ఇక్కడ ఆగండి. చూపి బ్రదర్.
రెండు మీద పెడితే నాకు చెయ్యి పైకి లేదు.
మొత్తం ఓపెన్ చేయి, ఓపెన్.
నేర్చుకుని రాదు ఎందుకే. Okay madam.
Okay,
అప్పుడు లోపల రప్పిద్దామా? చీర కనబడతాను.
వద్దొద్దు, రాడ్లు వస్తాయి. వచ్చేయండి మేడం, చూసుకోండి చీరలు.
స్లోగా రండి మేడం.
చేతులు రావద్దు.
Okay, okay, okay madam, okay.
Right.
Madam, morning.
చాలా పురాణ హెచ్ఎంటి పైకి.
నమస్తే అండి. I'm here to open Hand to Hand Handlooms ఇవాళ. First of all, congratulations Jayesh Gupta sir and team. So I'm happy to be here ఇవాళ మన హ్యాండ్లూమ్స్ ఓపెనింగ్కి, ఎందుకంటే handlooms is our India's rich textile and it reflects our Indian tradition. And వచ్చేసి హ్యాండ్లూమ్స్ కూడా చాలా సస్టైనబుల్ అండ్ ఈకో ఫ్రెండ్లీ ఉంటాయి. అండ్ the quality and the, అంటే there is comparison లేదు వేరే ఫ్యాబ్రిక్స్కి హ్యాండ్లూమ్స్కి. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా స్టాల్స్ ఉన్నాయి, so everybody should visit, and చాలా డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారంట. సో మార్చ్ 5th వరకు ఇది ఓపెన్ ఉంటుంది.
Thank you.